ఓకే, ఈరోజు మనం ఒక శాస్త్రీయ పరిజ్ఞానం గురించి నేర్చుకుందాం. ఏంటది? పెద్దగా చెప్పండి. వెరీ గుడ్, శాస్త్రీయ పరిజ్ఞానం. Very good. ఇక్కడ చూడండి, ఒక బౌల్లో చక్కెర, ఒక బౌల్లో ఉప్పు, ఇక్కడ కొన్ని గింజలు, రాళ్ళు, పూసలు ఉన్నాయి. సరేనా? ఇవి నీళ్ళల్లో కొన్ని కరుగుతాయి, కొన్ని కరగవు. ఏవి నీళ్ళల్లో కరుగుతాయో ఏవి నీళ్ళల్లో కరగవో తెలుసుకుందాం. ఓకేనా? అన్విక, అన్విక, అక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పు, చెప్పు, చూపించు, పెద్దగా చెప్పు.
చక్కెర,
వెరీ గుడ్. తర్వాత?
ఉప్పు,
ఓకే.
గిన్నెలు, రాళ్ళు, పూసలు.
ఓకే. Very good. మమత, కొంచెము చక్కెర వెయ్యి ఆ బౌల్లో. అన్విక తిప్పుద్ది ఇప్పుడు. వెయ్యి, ఆ తిప్పు మా, స్పూన్తో తిప్పు చక్కెరని. ఫాస్ట్ ఫాస్ట్గా అనాలి. ఇప్పుడు నీళ్ళల్లో చక్కెర కరిగిందా? చక్కెర కరిగిందా? Very good. ఇప్పుడు ఈ గింజలు పాప, గింజలు గింజలు ఈ బౌల్లో, ఈ బౌల్లోనే. ఇక్కడ. ఇప్పుడు వాటిని తిప్పు. స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకొని తిప్పు. ఫాస్ట్ ఫాస్ట్గా అనాలి. కరుగుతున్నాయా గింజలు? కరుగుతున్నాయా? చక్కెర కరిగిందా? Very good. ఇప్పుడు ఉప్పు వేయి, ఉప్పు ఉప్పు వేయమ్మా కొంచెం. ఈ బౌల్లో ఉప్పు వేయి. వెయ్యి. ఇప్పుడు దాన్ని తిప్పు పాప. అన్విక, అవి తిప్పు. తిప్పు ఫాస్ట్ ఫాస్ట్గా. ఉప్పు నీళ్ళలో కరిగిందా? కరిగిపోయింది. ఓకే. అట్లాగే ఇప్పుడు రాళ్ళు వేయమ్మా, రాళ్ళు వేయి ఈ బౌల్లో, రాళ్ళు వేయి ఫాస్ట్. స్పూన్తో తిప్పు, తిప్పు. కరుగుతున్నాయా? అలాగే పూసలు కూడా వేసేయి, పూసలు కూడా వేసేయి. ఇప్పుడు తిప్పు. కరుగుతున్నాయా? ఓకే. అంటే నీళ్ళల్లో ఉప్పు చక్కెర కరిగిపోతాయి, రాళ్ళు, పూసలు, గింజలు అలాంటివి కరగవు అన్నమాట. అర్థమైందా మీకు? Very good. Claps కొట్టండి, కొట్టండి అందరు క్లాప్స్.